సో మనం ఒకసారి సాక్షి చూసుకున్నట్టయితే పది పన్నెండు తరగతుల పరీక్షలు ఏటా రెండు సార్లు, ఇక్కడ కూడా అదే వార్త వేయడం అనేది జరిగింది. రెండింటి ఫలితాల్లో అధిక స్కోరే లెక్కలోకి విద్యార్థులపై ఒత్తిడిని తగ్గించేందుకే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి అమల్లోకి నూతన జాతీయ విద్యా విధానం అమల్లో భాగంగా నిర్ణయం. కేంద్ర మంత్రి విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడి. రంజీ ప్లేయర్ ఛాంపియన్గా హైదరాబాద్, అలాగే స్విట్జర్లాండ్కు పోటీగా జమ్మూ కాశ్మీర్ ఇక్కడ కేంద్ర వార్త సెంట్రల్ వార్త అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కాశ్మీర్లో కాశ్మీర్ లోయను అద్భుతంగా తీర్చిదిద్దుతాం, ప్రజలకు ప్రధాని మోదీ పిలుపు. జమ్మూ కాశ్మీర్లో ముప్పై రెండు వేల కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన. అలాగే మార్గదర్శి డిప్ డిపాజిట్లు చట్ట విరుద్ధం అని చెప్పేసి కూడా మార్గదర్శికి సంబంధించిన ఒక వార్త వేయడం అనేది జరిగింది. అలాగే ఇక్కడ కూడా సెంట్రల్ న్యూస్ చూసుకున్నట్టయితే రెండు పార్టీల వల్లే ప్రజలకు అన్యాయం, బీఆర్ఎస్ కాంగ్రెస్ అవినీతి కుటుంబ పార్టీలే, బీజేపీ విజయ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రి kishan reddy వెల్లడించారు. సో ఇక్కడ కూడా ఒక్కొక్కరు కీలక వార్తలు చేయడం అనేది జరిగింది. భైంసా సభలో అస్సాం సీఎం హేమంత్ బిష్ హేమంత్ బిశ్వ శర్మ కావచ్చు, భువనగిరి సభలో గోవా గోవా సీఎం ప్రమోద్ సావంత్ కావచ్చు, తాండూరు సభలో బండి సంజయ్ కూడా కొంతమంది కీలక వార్తలు చేశారు. అలాగే గవర్నర్గా హ్యాండిల్ చే చేయలేను అనుకున్నారు, న్యూ బార్న్ బేబీ ట్విన్స్కు చికిత్స చేయడం నాకు తెలుసు అని గవర్నర్ గారిది ఒక వార్త వేయడం అనేది జరిగింది. అలాగే వన జనజాతరకు వేల నేటి నుంచి మేడారం మహా జాతర ప్రారంభం. నేడు కన్నెపల్లి నుంచి సారలమ్మ రాక, రేపు సమ్మక్క మేడారం బాటలో గోవిందరాజు పగిడిగిద్ద రాజు, నాలుగు రోజులుగా వనమంతా జనమే అని చెప్పేసి కూడా కొంత కీలక అంటే మెయిన్ పేపర్లో రావడం. తర్వాత దక్షిణ రింగ్ రింగ్కు ఓకే, రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగాన్ని జాతీయ రహదారిగా ప్రకటించేందుకు ప్రతిపాదనలు. సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి మేరకు కేంద్ర మంత్రి గడ్కరీ ఆదేశాలు. భూసేకరణ విధానపర ప్రక్రియలు వేగవంతానికి కూడా ఓకే. యూటిలియస్ తరలింపు భారాన్ని భరిస్తామన్న కేంద్ర మంత్రి గడ్కరీ నివాసం గంటన్నర భేటీ అయిన రాష్ట్ర బృందం పలు రాష్ట్ర రోడ్లను జాతీయ రహదారులుగా మార్చాలని విజ్ఞప్తి అని చెప్పేసి కూడా చేశారు. ఒకసారి మనం చూసుకున్నట్టయితే.